మహాత్మా జ్యోతిబాపూలే గురుకులంలో అస్వస్థకు గురై ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన విద్యార్థినులను సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పరామర్శించారు. అస్వస్థకు గల కారణాలను విద్యార్థినులను అడిగి తెలుసుకున్నారు. కాలిఫ్లవర్ కూర తిన్నామని రాత్రి పదకొండు గంటల సమయంలో కొందరికి కడుపు నొప్పి, కొందరికి వాంతులు, విరేచనాలు మొదలయ్యాయని నరేందర్ రెడ్డితో విద్యార్థినులు చెప్పారు. ముప్పై మంది విద్యార్థినులు అస్వస్థకు గురయ్యారని, అందులో ఇరవై మంది స్వల్పంగా మిగతా పది మంది కొంత ఎక్కువగా అస్వస్థకు గురయ్యారని నరేందర్ రెడ్డి పేర్కొన్నారు. అస్వస్థకు గల కారణాలను ల్యాబ్ ద్వారా పరీక్ష చేయాలని హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డిని నరేందర్ రెడ్డి కోరారు. సూపరింటెండెంట్ వీరారెడ్డి మాట్లాడుతూ స్వల్పంగా అస్వస్థకు గురైన విద్యార్థినులకు మందులు ఇచ్చి పంపించామని, మిగతా వారికి చికిత్స చేసి పంపిస్తామని, అస్వస్థకు గల కారణాలను విశ్లేషించి నివేదిక అందజేస్తామని తెలిపారు. సుడా చైర్మన్ వెంట తాజుద్దీన్, గుండాటి శ్రీనివాస్ రెడ్డి, మెరాజ్, అస్రాఫ్, బషీర్, మామిడి సత్యనారాయణ రెడ్డి, నదీం, ఇమ్రాన్ తదితరులు ఉన్నారు.
స్థానిక జ్యోతిబా పూలే రెసిడెన్స్ సంబంధించిన పిల్లలకు రాత్రి మరి ఒక్కొక్క ఒకటే కర్రీతోటి కాలీఫ్లవర్ తింట తిన్న తర్వాత పదకొండు గంటలకు కొంతమందికి, పన్నెండు గంటలకు అట్లా కడుపు నొప్పి స్టార్ట్ అయ్యి కొంతమందికి మోషన్స్, వామిటింగ్స్, అంటే దాదాపు నాలుగు వందల మందిలో ఇరవై ఐదు మంది ఇరవై ఆరు మందికి ఈ ప్రాబ్లం పిల్లలకు స్టార్ట్ అయింది. మరి పొద్దున కూడా కొంతమంది తొమ్మిది గంటలకు కూడా స్టార్ట్ అయిందట. ఈ గతంలో మేము ఆ హాస్టల్ సందర్శించినప్పుడు చాలా మటుకు ఆడ మెయింటెనెన్స్ కానీ మిగతా అంతా కూడా బాగానే ఉండే. మరి పిల్లలు కూడా చెప్తా ఉన్నారు, మాకు మంచి వేడి వేడి పదార్థ కర్రీస్ కానీ అన్నం కానీ అంతా కూడా మంచిగానే ఉంది, మంచిగా మెయింటైన్ చేస్తూ ఉన్నారండి, ఎక్కడ కూడా కంప్లైంట్ మాత్రం లేదు. కానీ దానికి గల కారణాలు ఏంది అసలు అంటే ఇరవై మా ఇరవై నుంచి ముప్పై మందికి అస్వస్థకు గురైందంటే దానికి సంబంధించి ఏదో ఫుడ్లో మరి ఏదో పా ఏదన్నా ఒక ఫుడ్ పాయిజన్ కావడానికి కారణం ఏదో ఒక అయి ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి దాని మీద ఖచ్చితంగా మరి ఎంక్వైరీ చేసి దానికి గల బాధ్యులైంది, మరి ఎందుకు ఆ ఫుడ్ పాయిజన్ అయింది అనే విషయంలో స్పష్టత తీసుకుంటాం తప్పకుండా. మరి ఎంత మంచిగా మెయింటైన్ చేసినప్పటికి కూడా పిల్లలకు గల అస్వస్థకర కారణాలు తప్పకుండా దాని మీద ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే భవిష్యత్తులో ఇట్లాంటి పరిస్థితి ఇంకా కొద్దిగా సీరియస్ అయితే తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి దీనికి గల కారణాలు తప్పకుండా విశ్లేషిస్తాం. కానీ ఎవరికి కూడా మరి ఎటువంటి సీరియస్గా లేదు. వెంటనే అందరు చాలామంది డిశ్చార్జ్ అయిపోయారు. ఇప్పుడు ఒక ఐదుగురు అమ్మాయిలు, వీళ్ళు కూడా మార్నింగ్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అయింది కడుపు నొప్పి. కాబట్టి వాళ్ళు కూడా మేము డాక్టర్లను అడిగితే మధ్యాహ్నం వరకు రికవర్ అవుతామని చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా జరిగిన మరి ఈ సంఘటనకు ఈ అస్వస్థగత కారణాలను తప్పకుండా భవిష్యత్తులో తల్లిదండ్రులు ఆందోళన చెందకుండా దానికి అయినటువంటి కారణాలు తప్పకుండా మేము విశ్లేషిస్తాం, తప్పకుండా దానికి ఎంక్వైరీ చేపిస్తాం. మరి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. అదే అంటే పిల్లలు బాగానే చెప్తున్నారు, ఏం సీరియసా నాన్ సీరియసా రొటీనా
ఓకే. అదే ఇది మనకి హాస్పిటల్కి దగ్గరలో ఒకటి జ్యోతిరావు పూలే హాస్ట్ హాస్టల్ అయితే ఉందండి. అక్కడ ఫోర్ ఎయిటీ బోర్డర్స్ ఉంటారు. వాళ్ళల్లో ఒక ట్వంటీ త్రీ మెంబర్స్ రాత్రి ఫుడ్ పాయిజనింగ్ లక్షణాలతోటి మన హాస్పిటల్లో త్రీ త్రీ థర్టీకి అడ్మిట్ కావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము సరైన సమయంలో వాళ్ళని మేము అడ్మిట్ చేసేసి వాళ్ళకి I V fluids, antibiotics and O R S అవన్నీ కూడా ఇచ్చేసి మేనేజ్ చేయడం జరిగింది. ట్వంటీ త్రీకి ట్వంటీ త్రీని మేము డిశ్చార్జ్ చేసాం. సిక్స్ అవర్స్ వాళ్ళని మానిటరింగ్ చేసేసి ఐవీ క్యాన్లాస్ తీసేసి వాళ్ళని పంపించడం జరిగింది. యాంటీబయాటిక్స్ ఇచ్చేసి ప్రికాషనరీగా వాళ్ళని అక్కడ ఒక టీం మానిటర్ చేస్తుంది హాస్టల్లో. ఇంకా ఒక ఎయిట్ మెంబర్స్ మాత్రం ఇప్పుడు వచ్చారు. వాళ్ళకైతే సిమ్టమ్స్ అయితే ఏమి లేవు. మనం ఇది ఫుడ్ పాయిజనింగ్ అని కూడా కంప్లీట్గా చెప్పలేము, ఎందుకంటే ఫుడ్ పాయిజనింగ్ అయితే చాలామందికి ఎఫెక్ట్ అవుతుంది. వీళ్ళు మైల్డ్ సిమ్టమ్స్ తోటి పెయిన్ అబ్డమెన్తో అడ్మిట్ అయ్యారు. కొంతమందిలో వాంతులు, విరోచనాలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా మనం ట్రీట్ చేసి పంపించడం అయితే ఇప్పటికైతే జరిగింది. ఎవరు అందరూ కూడా అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. పరిస్థితి అయితే అండర్ కంట్రోల్ ఉంది.
ఎంతవరకు డిశ్చార్జ్ అయ్యారు సార్? ఎంతమంది?
ట్వంటీ త్రీ మెంబర్స్ రాత్రి మూడున్నరకు అడ్మిట్ అయ్యారు. ట్వంటీ త్రీకి ట్వంటీ త్రీని మనం లెవెన్ ఓ క్లాక్కి వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరిగింది.
అంటే
ఫుడ్ పాయిజన్ కాదంటారు, మరి అంతమంది అయితే ఒకటేసారి ఎట్లయింది?
అంటే ఎక్కువ మంది ఉన్నారు కదా, ఫోర్ ఎయిటీ మెంబర్స్ ఉన్నారు. ఫోర్ ఎయిటీ మెంబర్స్లో ఫుడ్ పాయిజనింగ్ అయితే అట్లీస్ట్ మనకు హండ్రెడ్ ప్లస్ వస్తుంది. కానీ ఇక్కడ ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నారు. ప్లస్ ఫీవరు అలాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి ఫుడ్ పాయిజనింగ్ అయితే. ఆ ఫీవర్ అలాంటిది లేదు. ఏమన్నా ఫుడ్ అంత కాదేమో, మైల్డ్ స్ట్రెయిన్ తోటి అయి ఉంటుంది అనుకుంటున్నాం.
అందరికి ఒకటేసారి అయితే
ఫుడ్ పాయిజనింగ్ అయితే అందరికి ఒకటేసారి అవుతుంది, ఒకే టైంలో అవుతుంది.
అంటే ఇప్పుడు దీనికి అంటే ఏదో ఏ కారణం అయి ఉంటుంది అని
ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ తిన్నారు కదా సార్. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్లో థర్టీ వన్ మెంబర్స్కి అయింది కదా సార్.
అవును,
అది ఇట్లా.
అదే అంటున్నాం. కొంచెం దీంట్లో రకరకాల ఇప్పుడు బయట ఎవరన్నా ఫుడ్ తిన్నా, ఒకవేళ ఇన్ కేస్ వీళ్ళల్లో ఏదన్నా ఫుడ్ అలర్జీ ఉన్నా, ఆ వెజిటేబుల్ పడకపోయినా కానీ కొంతమందికి ఇలాంటి లక్షణాలు అయితే ఉంటాయి. పిల్లలు కాబట్టి వాళ్ళ మళ్ళీ వాళ్ళ ఆహార పద్ధతులను బట్టి కూడా ఉంటుంది. వాళ్ళు ఉండే క్లీన్నెస్ కానీ హైజీన్ కానీ అలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి మనం ఇది అని చెప్పడానికైతే లేదు. వాళ్ళకి మనకి ఇమీడియట్గా వాళ్ళకైతే సబ్సైడ్ అయింది. ఇంకా ఫ్రెష్ ఎపిసోడ్స్ ఏమి లేవు కాబట్టి మనం దాన్ని అంత సీరియస్ విషయంగా కన్సిడర్ చేయలేం.
Good time sir.
Veerareddy అండి నా పేరు, డాక్టర్ వీరారెడ్డి సూపర్.
సూపరింటెండెంట్ గారు సూపరింటెండెంట్.
నా పేరు అజంతా అండి. Human Rights Conservation Council of ఇండియాలో తెలంగాణ మహిళా స్టేట్ సెక్రటరీ. కరీంనగర్లో జరిగినటువంటి జ్యోతిరావు పూలే పాఠశాలలో జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ మా దృష్టికి వచ్చిందండి. దాని ద్వారా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో సందర్శించి పిల్లల తల్లిదండ్రులని పిల్లలని అడగగా వాళ్ళ కాలీఫ్లవర్ భోజనం కాలీఫ్లవర్ తిన్నారనండి. నైట్ తిన్నారు. లెవెన్ వరకు వాళ్ళకి ఫుడ్ పాయిజనింగ్ అయిందండి. విరోచనాలు, వామిటింగ్స్ అయినాయి. పిల్లల తండ్రి తల్లిదండ్రులను కూడా అడగగా మాకు ఇప్పుడే సమాచారం ఇచ్చిండ్రు మేడం, మేము ఇప్పుడు ఇప్పుడే వచ్చినాము, పిల్లలు కండిషన్ ఓకే ఉంది. సూపరింటెండెంట్ వీరారెడ్డి సార్ కూడా పిల్లలకి కండిషన్ బాగానే ఉంది మేడం, ఇరవై మూడు మందిలో నైట్ డిశ్చార్జ్ అయ్యిండ్రు మేడం, ఒక పదకొండు మంది మాత్రమే ఉన్నారు, వాళ్ళని కూడా ఇవాళ నైట్ వరకు పంపిస్తామని చెప్పారు సార్. మాకు ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారము మేము మా హెచ్ఆర్సిసి ద్వారా వచ్చి, ఐ ద్వారా వచ్చి మేము పరిశీలించినాము. ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండడానికి మేము అన్ని విధాలా కృషి చేస్తున్నాము.